ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మీనరాశిలో ఉన్నటువంటి జాతకులకి ద్వితీయార్ధములో అంటే పదిహేనో తారీఖు తర్వాత కొంతమందికి గ్రహ మార్పిడి వలన, అందరికీ అని నేను చెప్పను, ఉన్నటువంటి ఉద్యోగాలలో కూడా వదిలించుకుని ఒక ఐదారు రోజులు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. ఆ మాత్రానికే నిరుత్సాహపడకండి. ద్వితీయార్ధములో ఊహించని విధమైనటువంటి మార్పులతో కూడుకున్నటువంటి లాభాన్ని మీరు పొందుతారు. మంచిగా ప్రయత్నం చేయండి, మళ్ళీ ఇట్టే మీకు ఉద్యోగం దొరుకుతుంది. సొంత వ్యాపారాల మీద మనసు మక్కువ చూపుతూ ఉంటుంది. సొంత సంస్థలనే పెడదాము అన్న ఆలోచన కలుగుతుంది. అటువంటి మిత్రులు, అటువంటి ప్రోత్సాహికులు మీ చుట్టూ ఉంటారు. నాయకులని కలుస్తారు. అన్ని విధాలా మీకు ఆనుకూలించేటువంటి మాసమే జూన్ మాసం. ఈ మాసములో అమావాస్య రోజున మీనరాశి జాతకులు నవగ్రహాలకి పూజ చేయించండి. తప్పనిసరిగా నవగ్రహ పూజ. ఏదైనా దేవాలయాల్లో నవగ్రహాలు ఉంటాయి, అన్నిటికీ కూడా విధి విధానముగా పంచామృతములతో అభిషేకం చేసి వాటి వాటి రంగుల విధంగా వాటికి వస్త్రాలను సమర్పణ చేసి చక్కగా అష్టోత్తరముతో తొమ్మిది అష్టోత్తరాలు చదివి పూజ చేసి చక్కగా పాయసాన్ని నైవేద్యం పెట్టి కొంత పాయసాన్ని మీరు తిని కొంత పాయసాన్ని పంచిపెట్టండి. ఈ విధముగా జూన్ మాసములో గనక మీనరాశి జాతకులు నవగ్రహారాధన చేయటం ద్వారా శని ప్రభావం నుంచి బయటపడటమే కాదు, గ్రహ బాధలన్నీ కూడా మిమ్మల్ని తొలగించుకుని మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళి మిమ్మల్ని అభివృద్ధి చేస్తాయి. భగవత్ కటాక్షాన్ని శీఘ్రముగా పొందుతారు. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాల యాత్రని చేస్తున్నాం. ప్రతి శక్తిపీఠములో కూడా దేవీ శక్తిపీఠాలలో గణపతి అర్చన, రుద్రాభిషేకము, చండీ హోమాన్ని నిర్వర్తిస్తాం.
ఆ యొక్క వివరాలన్నీ కూడా మన యొక్క ఛానల్లో ఉన్నాయి, చూసుకోండి. కుదిరితే ఆ యొక్క అష్టాదశ శక్తి పీఠాల యజ్ఞములో పాల్గొనండి. తద్వారా అమ్మ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఏం కావాలండి? అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఏదేదో జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా ఒకసారి దర్శిస్తేనే పోతాయంటారు. అటువంటి దర్శనం కంటే గొప్పగా అక్కడ హోమం జరుగుతుంది. అంత శక్తివంతమైనటువంటి శక్తిపీఠంలో మీరు వెళ్ళి చండీ హోమం చేయాలంటే ఎన్నో వేల రూపాయల ఖర్చు వ్యవహారం. అటువంటిది లోక కళ్యాణార్థము మనం సంకల్పం చేశాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరీ సేవా సమితి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి జూలై ఒకటో తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు, మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతుంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. జూలై ఒకటో తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు. అమ్మవారి యొక్క శరీర భాగాలు నూట ఎనిమిది భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి యాభై ఒకటిగా మారాయి, మరికొంతకాలానికి అవి పద్దెనిమిదిగా వచ్చాయి. ఆ పద్దెనిమిది అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు, వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.